ఇక్కత్ పట్టు పుష్ప హిట్. పుష్ప టూలో ఇక్కత్ పట్టు చొక్కా ధరించిన అల్లు అర్జున్. పోచంపల్లి వస్త్ర దుకాణాల్లో ఇక్కత్ వస్త్రాలు. అల్లు అర్జున్ ధరించింది ఇదే. ఇటీవల ప్రపంచవ్యాప్తంగా విడుదలై రికార్డులు సృష్టిస్తున్న సుకుమార్ పుష్ప టూ సినిమాలో పోచంపల్లి ఇక్కత్ వస్త్రాలు వెండితెరపై తళుక్కుమన్నాయి. పోలీస్ ఆఫీసర్ భన్వర్ సింగ్ షెకావత్తో పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా పుష్ప అంటే వైల్డ్ ఫైర్ అనే డైలాగ్ చెప్పినప్పుడు హీరో అల్లు అర్జున్ బీరపువ్వు రంగు పోచంపల్లి ఇక్కత్ సీకో పట్టు షర్టు ధరించారు. కాగా పుష్ప టూ సినిమా షూటింగ్ను పోచంపల్లిలో మూడు రోజుల పాటు నిర్వహించారు. ఈ సందర్భంగా పోచంపల్లికి వచ్చిన చిత్ర యూనిట్ ఇక్కత్ వస్త్రాలు కొనుగోలు చేసి ఉంటారని వస్త్ర వ్యాపారులు తెలిపారు. కాగా పోచంపల్లి మార్కెట్లో అల్లు అర్జున్ ధరించిన ఇక్కత్ డిజైన్ చేనేత వస్త్రాలు అందుబాటులో ఉన్నాయి.